నమస్కారం, MANA NEWS కు స్వాగతం. శేరిలింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ నానక్రాంగూడ సర్వే నంబర్ 149లో ప్రభుత్వ స్థలాన్ని ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాన్ని జీవో 59ను దుర్వినియోగం చేస్తూ ఒక్కొక్కరికి వేలాది గజాల స్థలాన్ని రాసిచ్చారని ఆరోపించారు. ఈ దారుణానికి పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వీరందరినీ జైలుకు పంపాలని డిమాండ్ చేశారు.
ఇక్కడికి వచ్చినాక ఈ డాక్యుమెంట్లు పరిశీలించినాక చూస్తే ఇది పెద్ద స్కామ్ జరిగింది అని అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. స్కామ్ ఏ రకంగా జరిగిందంటే, ఎన్టీఆర్ నగర్ గోపన్పల్లిలో ఉన్నటువంటి 59 జీవో అప్లై చేసినటువంటి స్లిప్లు తీసుకొచ్చి ఆ స్లిప్పులు ఇచ్చిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి రకరకాల వ్యక్తుల దగ్గర ఇచ్చి నానకరామగూడలో రెగ్యులరేషన్. ఏ రకంగా రెగ్యులరేషన్? 30 సంవత్సరాల నాడు రెగ్యులరేషన్ పెట్టుకున్న పేదలకు దిక్కు లేదు. ఒక్క రోజులో పెట్టుకున్నటువంటి స్కామ్ మాస్టర్స్, బడా దొంగలు 3వ తారీఖున ఎలక్షన్లు జరిగి 3వ తారీఖున రిజల్ట్ వస్తే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ 6వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది అని చెప్పి చెబితే వీళ్ళ అదృష్టానికి 4వ తారీఖునే ఎలక్షన్ కోడ్ నిబంధనలు సడలించారు. ఎలక్షన్ అయినాక 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు డేట్లలో భార్య పేరు మీద 7 డాక్యుమెంట్లు, 7,000 గజాలు, భర్త పేరు మీద సూర్యులకి అతీతంగా ఎవడైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు రిజల్ట్ వచ్చి ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేసే లోపే స్కామ్ జరిగిందంటే ఈ స్కామ్ వెనకాల ఎవరెవరు ఉన్నారు? స్కామ్ చేసిన వాడు గోపన్పల్లి ఎన్టీఆర్ నగర్లో కూడా ప్రభుత్వ భూములు స్కామ్ చేసినట్టుగా చాలా రిప్రజెంటేషన్ వచ్చినాయి. వాటి మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. మరి ఇంత పెద్ద స్కామ్ జరగడానికి కారకులు ఎవరు? దీని వెనకాల బిల్డర్లు ఎవరు? దీనికి సహకరించినటువంటి అధికారులు ఎవరు? వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవాలి. డాక్యుమెంట్ తక్షణం క్యాన్సిలేషన్ చేయాలి. ప్రభుత్వం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
చేసుకోని పక్షంలో పార్టీలకు అతీతంగా మా కార్పొరేటర్ గారు, మేము ఈ స్థానిక ప్రజలందరితో ఇక్కడ ధర్నా చేస్తాం. రెవెన్యూ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. అసెంబ్లీలో క్వశ్చన్ రేజ్ చేస్తాం. అంతకీ కూడా ప్రభుత్వం స్పందించకపోతే కోర్టుకు వెళ్ళి కూడా ఇది క్యాన్సిలేషన్ చేయించి ప్రజలకి ఉపయోగపడే విధంగా, ఒక స్కూల్ కట్టాలంటే ల్యాండ్ లేదంటారు అధికారులు, ఒక హాస్పిటల్ కట్టాలంటే ల్యాండ్ లేదంటారు, ఒక మహిళా మండలి భవనం కట్టాలంటే ల్యాండ్ లేదంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గచ్చిబౌలి డివిజన్ పరిధిలో నానక్రామ్గూడ గ్రామంలో 149 సర్వే నెంబర్లో సుమారు 82 ఎకరాల భూమి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దానికి సంబంధించినటువంటి రీసెంట్గా గత నెల కింద జరిగినటువంటి స్కామ్లో భాగంగా ఈరోజు 59 జీవో కింద ఏదైతే ఎంఆర్ఓ గారు గత నెల కింద రెగ్యులేట్ ఏదైతే చేసిరో దాని మీద ప్రభుత్వ భూమిని ఎలాంటి నిర్మాణాలు లేకుండా, ఎలాంటి కరెంటు బిల్ లేకుండా, ట్యాక్స్ లేకుండా మరి ఇక్కడ రెగ్యులేట్ చేయడం అనేది చాలా అన్యాయంగా మేము భావిస్తూ, ఇక్కడ సుమారు 3 లక్షల రూపాయలు చేసే గజం, ఒక గజానికి 3 లక్షల రూపాయల విలువ, అలాంటిది 750 నుంచి 1000 కోట్ల ప్రాపర్టీని మరి 26,000 గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఒక దళారులు, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక ఎన్టీఆర్ నగర్ సంబంధించిన స్లిప్పులు తీసుకొచ్చి ఇక్కడ అతనికి ఎటువంటి హక్కుదారులు కూడా లేవు. ఇక్కడ కనీసం ఇక్కడ నివాసం ఉండే వ్యక్తి కూడా కాదు. అలాంటి వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలుపుకొని ఇక్కడ సుమారు 17 డాక్యుమెంట్లు, 17 డాక్యుమెంట్ 950 గజాల చొప్పున ఒక డాక్యుమెంట్ ఇక్కడ రెగ్యులేట్ చేయడం జరిగింది. అంటే ఏ విధంగా రెగ్యులేట్ చేస్తారు ఎంఆర్ఓ గారు? ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా కుమ్మక్కై ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క కావాలని ఒక ప్రభుత్వానికి బదనాం చేయాలనే ఉద్దేశంతో కావాలని గతంలో కూడా ఈయన చాలా చేయడం జరిగింది. ఈ వ్యక్తి మీద చట్టపర చర్యలు తీసుకోవాలా? ఈ ప్రభుత్వ భూమిని ఈ నానక్రామ్గూడ విలేజ్ గ్రామస్తులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఒక
అన్న కొండపైకి ఎక్కండి, కొంచెం కొంచెం కొండపైకి ఎక్కుతావా?
డౌన్ అయిపోతుంది.
అన్న, ఆనంద పేపర్ కాదు, నువ్వు తీసుకొచ్చి పట్టుకున్నా. వ్యక్తి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా? ఎందుకంటే వైట్ అమౌంట్ సుమారు 70 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కనీసం ఈయన అకౌంట్లో డబ్బులు లేకుండా వేరే వ్యక్తుల నుంచి, దళారు నుంచి ఒక ఎస్బీఐ బ్యాంక్ కొట్టించి పెద్ద స్కామ్ చేయడం జరిగింది. వైట్ అమౌంట్ కూడా ఇతని దగ్గర లేదు, లేకుండా కూడా ఇతని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇమీడియట్గా వేరే ప్రైవేట్ వ్యక్తులకు 2 గంటల్లోనే రెగ్యులేట్ చేసిన, 2 గంటలకే రిజిస్ట్రేషన్ వేరే వ్యక్తులు జరిగింది. కాబట్టి ఇమీడియట్గా మేము ఈడీకి కంప్లైంట్ చేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ వ్యక్తుల పైన చర్యలు తీసుకునేంత వరకు ఆ పోరాటం కొనసాగుతూ ఉంటుంది. తప్పకుండా ఈ శేరిలింగంపల్లిలో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ గవర్నమెంట్ ల్యాండ్ కాపాడే బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మేము తప్పకుండా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ భూమిని కాపాడడం మా వంతు ప్రయత్నం చేస్తాం.